హలో అందరికీ, welcome to my channel. Sankranti ముగ్గుల సిరీస్ స్టార్ట్ చేసాము. సంక్రాంతి సీజన్ వస్తుంది కదా, అందుకని గోరు ముగ్గులు వేయడం రోడ్డు పైన చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి, ఏమి ఇబ్బంది అంటే ఈ ఫింగర్స్ గీసుకుపోతాయి రోడ్డుకి. సో మేమేం చేసామంటే గీతల ముగ్గుల సిరీస్ స్టార్ట్ చేసాము. సంక్రాంతి ఫీల్ వస్తుంది మనకు, గోరు ముగ్గు ఇంటి ముందు వేసిన ఫీల్ వస్తుంది అండ్ లక్షణంగా కనిపిస్తుంది. సో ఈ సిరీస్ స్టార్ట్ చేసాము, చూసి ఎంజాయ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. గోరుముగ్గు వేయరాని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, అస్సలు మిమ్మల్ని భలే పొగడేస్తారు ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు, చాలా బాగుంది ముగ్గు అని. ఎర్లీ మార్నింగే తీయడం వల్లేమో ఫాగీ ఫాగీ ఉండి వీడియో వైట్ వైట్గా వచ్చింది, కానీ మంచి ఫీల్ అనిపించింది. ఈ ముగ్గులు చూసినప్పుడు సింపుల్ అనిపిస్తాయి, కానీ వేస్తున్నప్పుడు భలే కన్ఫ్యూజన్ ఉంటుందండి. ఏ లైన్కి ఏం అటాచ్ చేయాలి ఏంటి, కానీ పర్ఫెక్ట్గా అటాచ్ చేశారంటే మాత్రం భలే అందంగా కనిపించేస్తాయి. వేయడం ఎంత ఈజీగా అనిపిస్తుందో ఒకసారి వేయడం స్టార్ట్ చేశాక, కానీ అదే ఒకసారి వేయడంలో తప్పు జరిగిందంటే అంతే టఫ్ అనిపిస్తుంది వేయడం కూడా. And please follow my series. నేను డైలీ ఒక ముగ్గు అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను కమింగ్ 10 డేస్. నా ముగ్గు చూసి ఎంతమంది వేశారో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి, ఒకవేళ ట్రై చేస్తే మాత్రమే.
అండ్ ఓవరాల్ అవుట్పుట్ వచ్చేసి ఇదనమాట. సైడ్ బార్డర్ డిజైన్స్ చాలా ఎంత బాగా వేస్తే ముగ్గు అంత బాగా అనిపిస్తుంది. ఇది నా టిప్. అండ్ నా ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment to my video and please do subscribe to my channel. Thank you.